చర్మం తలతల మెరుస్తూ ఎటువంటి మొటిమలు మచ్చలు ఏవీ లేకుండా ఉండడం కోసం ఇంట్లోనే ఇలా సోప్ తయారు చేసుకోండి. చాలా బాగుంటుంది. చాలా ఈజీగా తక్కువ ఖర్చుతోటి ఈ సోప్ చేసుకోవచ్చు. ఇది రోజు వాడటం వల్ల చర్మము కాంతివంతంగా ఏజ్ కూడా తక్కువ ఉండేలాగా కనిపిస్తుంది. నురుగు కూడా చాలా బాగా వస్తుంది. షాప్ లో కొన్న సోప్ లాగే ఉంటుంది. చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. సోప్ ఎలా చేయాలో ఏం కావాలో చూపిస్తున్నా చూడండి. Welcome to Vijaya videos. ఈ సోప్ తయారు చేయడం కోసం ముఖ్యంగా ఏమి కావాలంటే రోజ్ వాటర్ అయితే కంపల్సరీ కావాలి. మీరు ఏ బ్రాండ్ ఏదైనా తీసుకోండి, ఏదైనా పర్లేదు, మీ స్కిన్కి సెట్ అయ్యేలాగా రోజ్ వాటర్ అయితే తీసుకోండి. అలాగే గ్లిజరిన్ ఇది కూడా కంపల్సరీ కావాలి, ఇది కూడా తీసుకోవాలి. అలాగే విటమిన్ ఈ క్యాప్సిల్ కూడా కావాలి. ఇదైతే మస్ట్ అండ్ should కంపల్సరీగా కావాలి. ఇది ఏ మెడికల్ స్టోర్లోనే విటమిన్ ఈ క్యాప్సిల్ అయితే దొరుకుద్ది. అలాగే పియర్ సోప్స్ కూడా రెండు తీసుకుంటున్నా. అలాగే సోప్స్ మౌల్స్ మీ దగ్గర ఉంటే తీసుకోండి, నా దగ్గర అయితే ఉండయి, అవి తీసుకున్నా. ఒకవేళ మీ దగ్గర మౌల్స్ లేకుంటే ఏం చేయాలన్న తర్వాత చెప్తా. అలాగే నేను రెండు పియర్ సోప్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నా. సోప్ చేయడానికి వీలుగా వెడల్పుగా ఉండే బౌల్లోనే డైరెక్ట్ ఇలా ముక్కలు కట్ చేసుకొని తీసుకోవాలి. మరొక పక్క అయితే ఒకటి మీడియం సైజ్ బీట్రూట్ పైన స్కిన్ అంతా తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి.
చిన్న
ఇలా మిక్సీ పట్టుకున్న బీట్రూట్ని ఒక కాటన్ క్లాత్లో వేసుకొని ఆ రసం మాత్రమే పిండుకొని ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. మీకు ఎంత వస్తే అంతే తీసుకోవాలి. వాటర్ అయితే వేసి మిక్సీ పట్టుకోకూడదు, డైరెక్ట్ ఆ బీట్రూట్లో ఉండే జ్యూస్ మాత్రమే తీసుకోవాలి. ఇందులో విటమిన్ ఈ క్యాప్సిల్ రెండు వేసుకోవాలి. ఈ క్యాప్సిల్ వేసుకోవటం వల్ల స్కిన్ గ్లోయింగ్ ఉండి చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ క్యాప్సిల్ వేసుకోండి. క్యాప్సిల్ మెత్తగా రబ్బర్ లాగా ఉంటుంది. పిన్నితో కానీ సూత్తో కానీ హోల్ వేసి ఇలా పిండుకొని తీసుకోవాలి. అలాగే ఒక స్పూన్ గ్లిజరిన్ వేసుకోవాలి. ఇది ఎక్కువగా వేసుకోకూడదు, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. అలాగే రోజ్ వాటర్ వచ్చి టూ స్పూన్స్ వేసుకోవాలి. రోజ్ వాటర్ కూడా వేయటం వల్ల మొటిమలు మచ్చలు అవన్నీ తగ్గటానికి బాగుంటుంది. రెగ్యులర్ కూడా మీరు నైట్ పూట ఇలా రోజ్ వాటర్ అప్లై చేసి మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకుంటే ఫేస్ చాలా గ్లోయింగ్గా బాగుంటుంది. ఈ రోజ్ వాటర్ చాలా విధాలుగా బ్యూటీ ప్రోడక్ట్లో వాడుతూ ఉంటారు. ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకటికి రెండు సార్లు ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మనం సోప్ తయారు చేయడానికి మౌల్స్ తీసుకున్నాం కదా, ముందుగానే ఇలా కొబ్బరి నూనె రాసి పెట్టుకోవాలి. మీ దగ్గర ఇలా మౌల్స్ లేకుంటే చిన్న చిన్న కటోరీ కూర గిన్నెలు ఉంటాయి కదా, అవి కూడా తీసుకుని వాటికి ఇలా నూనె రాసి పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు సోప్ చేయటం కోసం పియర్ సోపు తీసుకున్న గిన్నెను ఒక పెద్ద గిన్నెలో వాటర్ పోసుకొని వాటర్ మరిగినాక ఈ గిన్నె పెట్టుకొని వీడియోలో చూస్తున్నట్టు సోప్ని కరిగించుకోవాలి. సోప్ అంతా ఇలా కరిగేలాగా బాగా కరిగించుకున్నాక ఈ విధంగా మెల్ట్ అయితే సరిపోతుంది. ఇందులో మనం ముందుగా జ్యూస్ తీసుకున్నాం కదా, బీట్రూట్ జ్యూస్, అది ఇంకొకసారి కలుపుకొని ఈ సోప్లో వేసుకొని వెంటనే కలుపుతూ ఉండాలి. మీరు ఇప్పుడు చాలా వెంటనే కలుపుతూ ఉండాలి, లేదంటే గట్టిగా అయిపోతుంది. ఇలా బాగా కలుపుకోవాలి. సోపులంతా బాగా కలిసినాక ఈ విధంగా చూడండి, జారుడుగా ఇలా నీళ్లు నీళ్ళుగా ఉంటుంది. ఇలా ఉండేలాగా సోప్ కరగపెట్టుకోవాలి. కొబ్బరి నూనె రాసుకున్న సోప్ మౌల్స్లో ఈ లిక్విడ్ అంతా వేసుకోవాలి. ఈ లిక్విడ్ వేసుకున్నాక ఆ పైన ఉండే నురుగంతా తీసేస్తే సోప్ కొంచెం క్లియర్గా నీట్గా కనిపిస్తుంది, లేదంటే కొంచెం వైటిష్గా కనిపిస్తుంది. ఇలా నురుగు నురుగా ఉండేదంతా స్పూన్తో కానీ లేదంటే టిష్యూ పేపర్తో కానీ అదంతా తీసేయాలి. ఇలా తీసేస్తే సోప్ కలర్ నీట్గా కనిపిస్తుంది. అది ఉంటే కొంచెం సోప్ తెల్లగా ఉంటుంది, అంతే డిఫరెంట్. మీకు ఉంచుకోవాలి, వేస్ట్ చేయకూడదు అనుకుంటే ఉంచుకోండి, లేదు కొంచెం సోప్ నీట్గా ఉండాలనుకుంటే ఇలా నురుగంతా తీసేసుకోండి. దీన్ని చల్లారి పెట్టుకోండి. చాలామంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు, ఫ్రిడ్జ్లో పెట్టని అవసరం లేదు. గాలికి ఒక రెండు మూడు గంటలు అలా ఉంటే బాగా ఆరిపోతాయి. నేను టూ అవర్స్ తర్వాత డీమౌల్డ్ చేస్తున్నా. కరెక్ట్గా ఈ టైంలోనే మా పాప స్కూల్ నుండి వచ్చింది. తనకి ఈ సోప్స్ బాగా నచ్చినాయి. నేను తీస్తానంటే లేదు నేనే తీస్తానని తనైతే తీస్తుంది. తనకి ఈ సోప్ షేప్స్ కూడా చాలా బాగా నచ్చినాయి. టూ పేర్స్ సోప్ తోటి ఇప్పుడు నేను ఫోర్ అయితే చేసిన. ఇలా చేసుకోవడం వల్ల సోప్ ఖర్చు కూడా తగ్గుతుంది. రెండు సోప్స్ తోటి నాలుగు సోపులు అయితే వచ్చినాయి. ఇవి కొంచెం సైజులో చిన్నగా ఉన్న సోప్స్ అయితే నాలుగు వచ్చినాయి. పైగా స్కిన్ కాంతివంతంగా బాగా మెరుస్తుంటది. మనం బయట ఎన్నో వేలకు వేలకు పోసి బ్యూటీ ప్రొడక్ట్స్ కొనే కంటే ఇలా మనం చేతితోటే చేసుకుంటే మనకు చాలా బాగుంటుంది. ఎక్కువ కెమికల్స్ ఏమి లేకుండా న్యాచురల్గా ఇలా బీట్రూట్ సోప్ చేసుకోండి. చూడండి, నేను చెప్పాను కదా, ఆ నురుగుంటే అలా కాస్త తెల్లగా ఉంటుంది, లేదంటే ఇలా కలర్ నీట్గా ఉంటుంది. కెమెరా కూడా కొంచెం బ్లాక్ షేడ్స్లో కనిపిస్తుంది, మామూలుగా అయితే పింక్ షేడ్లోనే ఉంది. బీట్రూట్ ఏ కలర్లో ఉంటుందో సోప్ కూడా కొద్దిగా అదే కలర్లో ఉంది. ఈ సోప్ తోటి కూడా తన చేతులు హ్యాండ్ వాష్ చేసుకుంటానని రుద్దుతుంది. చూడండి ఎంత బాగా నురుగు వస్తుందో, చాలా బాగుంటది. ఇంట్లోనే ఇలా న్యాచురల్గా బీట్రూట్ సోప్ చేసుకోండి, మీకు చాలా బాగుంటుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ నా టార్గెట్ రీచ్ అయ్యేలాగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మా పాప చూడండి ఎంత బాగా రుద్దుతుందో, నురుగు ఎంత ఎక్కువగా వస్తుందో. మీరు ఖచ్చితంగా ఈ సోపు వాడండి, మీ స్కిన్ కూడా చాలా బాగుంటుంది, చాలా బ్రైట్నెస్ కూడా కనిపిస్తుంది. తను వాటర్లో ఇలా కడిగి కూడా చూపిస్తుంది. చూడండి చేతులు ఎంత వైటిష్గా ఎంత షైనింగ్ ఉందో. ఒక్క రోజుకి రాకపోయినా రెగ్యులర్గా ఇలా సోప్ తోటి వాడుతుంటే స్కిన్ గ్లోయింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. Thank you watching for this video.